హ్మ్.
అప్పుడు మీ ఎమ్మెల్యే ఇసుక బాగా దందా చేస్తున్నాడా, మీ ఎమ్మెల్యే మద్యం దుకాణాలు బెల్ట్ షాపులు బాగా పెట్టించాడని పెడతారా?
హ్మ్. హ్మ్. అదే కదా!
అవుతుంది అది.
హ్మ్.
బెల్ట్ షాప్ అనేది ఎవరి చేతిలో నడుస్తున్నాయి ఇప్పుడు?
అవును. అవును.
లేదు, వైన్ షాపులు నడుపుతున్న వాళ్ళకి అందరికీ పెట్టి మెసేజ్, అయ్యా మీ వైన్ షాప్ తరపున మీ ఎమ్మెల్యే ఎంత తిన్నాడు అని అడుగుతారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అడగరు కదా.
హ్మ్.
ఎక్కడ ఎమ్మెల్యేల పనితీరు గురించి బయటోడు చెప్పేది ఏంది?
అవును. హ్మ్.
రోజు సొంత పత్రికలే రాస్తున్నాయి కదా ఓపెన్గా.
అవును.
ఎక్కడ ఎందుకు పోని మనలాంటి వాళ్ళు అక్కర్లా.
అవును. అవును.
ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళని అడిగి తెలుసుకోమనండి, ప్రతిదీ లెక్క ఫీడ్బ్యాక్ సరిపోతుంది.
హ్మ్. హ్మ్. వాళ్ళు ఇచ్చే లెక్క ఎలాగే ఇస్తారు. నెక్స్ట్ ఆరు నెలల హనీమూన్ పీరియడ్ ముగిసిందా సార్? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక షెడ్యూల్ వేసుకొని ఒక ఉద్యమ బాట పట్టబోతున్నారు. అయితే ఇందులో ఏంటంటే మెయిన్ మొన్న చేసిన ప్రకటనకి ఇప్పుడు చేసిన ప్రకటనకి, మొన్న సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వెళ్తాం, గురు శుక్రవారం వాళ్ళతో ఉంటాం, కార్యకర్తలతో మాట్లాడతాం, ఇవన్నీ. ఇప్పుడు మళ్ళీ సడన్గా హఠాత్తుగా ఒక కార్యాచరణ ప్రకటించేశారు, ఉద్యమ బాట, దానికి కూడా ఒక షెడ్యూల్ రిలీజ్ చేసేశారు, ఆరు నెలలు అయిపోయిందని. ఈ ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం? ఈ ఉద్యమం ద్వారా ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం సాధించాలనుకుంటున్నారు?
jagan ఆలోచనలో మరింత విస్తృతం కాకపోతే ఐదేళ్ళు కూడా హనీమూన్ పీరియడేనండి.
అంతేనా?
ఎందుకు అంటే పత్రికలకు ఆల్టర్నేటివ్గా తన దగ్గర సాక్షి తప్పించి ఇంకోట్లేదు,
అవును.
టీవీలకు ఆల్టర్నేటివ్గా తన దగ్గర సాక్షి తప్పించి ఇంకోట్లేదు.
అవును.
ఇప్పుడు ఈ పత్రికలన్నిట్లో కూడా రోజు విలన్గా jagan ని చూపెడుతూ ఇక్కడంతా అద్భుతం జరిగిపోతుందని ప్రజలకు చెప్తున్నారు. రోజు నెల ఇచ్చేటప్పటికి విద్యాదీవెనో, ఫీజు రియంబర్స్మెంటో, అమ్మ ఒడో, చేయూతో, నేతన్న నేస్తం.